దేశంలో ఎక్కడా లేని రూల్స్ ఏపీలో అమలు చేస్తున్నారన్నారు పేర్ని నాని. మేము వెనక్కి తీసుకుంటున్నానని మీనా చెప్పారంటే తప్పు ఒప్పుకున్నట్టే అన్నారు. ఎన్నికల కమిషన్ చట్టాన్ని మీరి ప్రవర్తిస్తోందని, సిఈసి, ఏపీ సీఈఓ కేంద్రం ఒత్తిడితో పనిచేస్తున్నారని ఆరోపించారు పేర్ని నాని.
చట్టాలని వాళ్ళ చుట్టాలుగా చేసుకున్నప్పటికి కూడా, అంటే ఈ ఒప్పందాలు, ఈ కూటములు దేనికంటే ఇట్లాంటి తప్పుడు పనుల కోసమే. ఖచ్చితంగా మేము న్యాయస్థానంలో న్యాయం పొంది తీరుతాం, ధర్మం గెలుస్తుంది. ముఖేష్ కుమార్ మీనా గారు వెనక్కి తీసుకున్నాడు.
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో Ilaiyaraaja live in concert Samatha Ilayaragam June 8 సాయంత్రం 6 గంటల నుంచి. Book your tickets on Book My Show.
ఖచ్చితంగా ఢిల్లీ కూడా ఈ కాగితాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా మేము పోరాటం చేస్తాం. ఒక పక్క వాలిపోవటం అనేది పక్షపాత ధోరణితో పనిచేయటం ఎంతవరకు సమంజసం? అంటే రూల్స్ అమెండ్ చేయలేదు అంటే పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్లో చట్టంలో లేదు, పొందుపరచబడిన రూల్స్లో లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్కదానికే మాత్రం ఈ వెసులుబాటు ఇస్తారు. వెంటనే కోర్టులో ముఖేష్ కుమార్ మీనా ఈ 25వ తారీఖు నేను ఇచ్చినటువంటి సర్క్యులర్ని, మెమోని వెనక్కి తీసుకుంటున్నాను తూచి అని చెప్పి అంటాడు ఇవాళ సాయంత్రం. అంటే తప్పు చేశాననే కదా, నేను తప్పు చేశాను, తొందరపాటు పడిపోయాను, వాలిపోయాను ఒక పక్కకి, వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పని కోర్టుకు సబ్మిట్ చేస్తాడు.